ఆపరేషన్ అభ్యాస్ మాక్ డ్రిల్ కు సర్వం సిద్ధమైంది. ఈ మేరకు హైదరాబాద్, విశాఖకు పోలీసులు అడ్వైజరీ విడుదల చేశారు. రెండు సిటీల్లో వార్ సైరన్ మోగనుంది. అయితే వార్ సైరన్ కు బదులుగా ఇండస్ట్రీ సైరన్లు మోగనున్నాయి. వార్ సైరన్ మోగగానే ఏం చేయాలనే దానిపై సూచనలు ఇచ్చారు. అన్ని సెంటర్లలో పోలీస్ పెట్రోలింగ్ సైరన్లు ఏర్పాటు చేశారు. 15 నిమిషాల తర్వాత పోలీసు అప్రమత్తత తనిఖీ ఉండనుంది. ఇక ఇదే విషయం గురించి మరింత సమాచారం సికింద్రాబాద్ నుంచి మా కరెస్పాండెంట్ అజీం అందిస్తారు. అజీం, చెప్పండి, అంటే మాక్ డ్రిల్ నిర్వహించనున్న నేపథ్యంలో మరి పోలీసులు ప్రజలకి ఎటువంటి సలహాలు సూచనలు ఇచ్చారంటే ఎలా మనం దానికి సన్నద్ధం అవ్వాలని ఎటువంటి ఏమైనా ముందుగానే చెప్పడం కానీ చూపించడం కానీ జరుగుతోందా? తర్వాత ఎలా ప్రవర్తించాలనేది ఉద్యోగస్తులకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, సో ఎలాంటి నేర్పిస్తూ ఉన్నారు అక్కడ?
ప్రస్తుతం మనం సికింద్రాబాద్లోని మారేడుపల్లి గ్రౌండ్ దగ్గర ఉన్నాం. అయితే మారేడుపల్లి గ్రౌండ్కి ఎదురుగా ఒక అపార్ట్మెంట్ ఉంది. అపార్ట్మెంట్లో ఒకవేళ సడన్గా అంటే ప్రస్తుతం భారత్ పాక్ మధ్య జరుగుతున్న ఉద్రిక్త పరిస్థితి ఏదైందో ఈ ఉద్రిక్త పరిస్థితి నేపథ్యంలో ఎలాంటి సంఘటన అయినా చోటు చేసుకుంటే ఎలా రెస్క్యూ అవ్వాలి, ముందుగా ఏదైతే ఎయిర్ రెడ్ సైరన్లు మోగుతాయి. ఎయిర్ రెడ్ సైరన్లు అంటే ఏదైతే వైమానిక దాడులు జరిగే ప్రమాదం ఉన్నప్పుడు ప్రజలు అప్రమత్తం చేసేటువంటి సైరన్లుగా మనం చెప్తాం దీన్ని. ఆ సైరన్ మోగించిన వెంటనే ముప్పు ఉందన్నట్టు ప్రజలు గుర్తించాలి, వెంటనే సురక్షిత ప్రాంతాలకు కూడా చేరుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇది కాకుండా అలాగే క్రాష్ బ్లాక్ వుడ్స్ అని ఉద్యమ సమయంలో రాత్రి వేళల్లో వైమానిక దాడులు జరగకుండా ఇంట్లో ఉన్నటువంటి దీపాలు కానీ అవన్నీ కానీ ఆర్పేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. సో ఇలాంటి అన్నీ కూడా ఈ మాక్ డ్రిల్లో నేర్పిస్తుంటారు. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసాం, భారత్ పాక్ల మధ్య జరుగుతున్నటువంటి సిచ్యువేషన్స్ని బేస్ చేసుకొని కేంద్ర ప్రభుత్వం ఏదైతే మాక్ డ్రిల్ చేయాలని చెప్పి నిర్ణయించింది. ఇందులో భాగంగా 244 జిల్లాలను ఏదైతే దేశవ్యాప్తంగా కూడా గుర్తించింది. అందులో 259 సున్నితమైనటువంటి ప్రాంతాలు ఎక్కడైతే ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉందో అక్కడ ఏదైతే మాక్ డ్రిల్స్ నిర్వహించాలని చెప్పి భావించింది. సో ఇందులో భాగంగానే ఇక్కడ కూడా ఒక అపార్ట్మెంట్ని ఏదైతే సెలెక్ట్ చేశారో మనం చూస్తున్నాం విజువల్లో. ఏదైతే పోలీసులు మాక్ డ్రిల్ కోసం పూర్తిగా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, అలాగే ఎన్సీసీ, ఇలా వివిధ విభాగాలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు. అలాగే ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి మెడికల్ వాళ్ళు ఉన్నారు. అంటే ఎలా హెల్ప్ చేయొచ్చు అంటే ఒకవేళ ఇక్కడ ప్రమాదం కనుక అపార్ట్మెంట్లో జరిగినట్టయితే ఆ సమయంలో ఎలా రెస్క్యూ చేయొచ్చు, ఏ బృందాలు ఎలా పనిచేస్తాయి, ఆ సమయంలో ప్రజలు ఎలా ఉండాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి, సో ఫైర్ ఆపేసి వారిని ఎలా బయటికి తీసుకురావాలి, అలాగే గోడలు కూలిన వెంటనే ఆ గోడల్ని ఎలా మనం పక్కకు తప్పించేసి వారిని బయటికి తీసుకురావాలి, ఎలా వాళ్ళని కాపాడవచ్చు అనే దానిపై ఒక పూర్తి స్థాయి అవగాహన ఏదైతే ఇక్కడ మాక్ డ్రిల్లో ఇస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సో బాంబ్ బ్లాస్ట్ జరిగిన వెంటనే తీసుకోవాల్సిన ప్రమాద చర్యలు ఏవైతే ఉన్నాయి అంటే మొదటి 15 నిమిషాలు అయితే ఎవరికి ఏం జరిగిందని తెలుసు. తర్వాత జరిగినటువంటి బృందాలు వచ్చాక ఎలా తీసుకుంటాయి దీనికి సంబంధించి చర్యలు అంటే కేమ్ ప్లేస్ మెజర్స్ అని ఉంటాయి. పాకిస్తాన్తో 1971లో యుద్ధం జరిగిన సమయంలో కూడా శత్రువులు విమానాలు తమ తాజ్మహల్పై దాడులు చేయకుండా దాన్ని ఏదైతే ఆపినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఎలా కాకుండా తరలింపు చర్యలు ముఖ్యంగా చూసినట్టయితే తరలింపు చర్యలు ఇది అందరికీ తెలిసిందే. ఏదైతే వరదలు వచ్చినప్పుడు ముంపు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు ఎలాగైతే తరలిస్తారో అలాగే యుద్ధ సమయంలో కూడా పౌరులను హై రిస్క్ జోన్లకు నుంచి సేఫ్ జోన్లకు అంటే ఎక్కడైతే రిస్క్ ఉంటుందో ఆ రిస్క్ నుంచి రిస్క్ లేని జోన్లకు తరలించడం పరిస్థితిని ఏదైతే ఆ సమయంలో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలను కూడా చెప్తుంటారు. అలాగే పౌర శిక్షణ అంటే దీనికి సంబంధించినటువంటి శిక్షణ కూడా ఏదైతే ఉన్నటువంటి ఈ బృందాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్, అలాగే ఎన్సీసీ, అలాగే మిలిటరీకి సంబంధించిన బిల్డింగ్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, అలాగే వైద్యానికి సంబంధించినటువంటి బృందం కావచ్చు, వీరందరూ కూడా ఏదైతే తీసుకోవాల్సిన ఎమర్జెన్సీకి సంబంధించినటువంటి ప్రికాషన్స్ ఏమైతే ఉంటాయో అవన్నీ తీసుకోవాల్సి ఉంటుంది. సో మరి కాసేపట్లో ఏదైతే సికింద్రాబాద్లో ఏదైతే ఈ మాక్ డ్రిల్ కూడా ప్రారంభమవుతుంది, దీనికి సంబంధించి ఇప్పటికే అధికారులు అయితే పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. సో సైరన్ కూడా మోగించారు. సైరన్ మోగించినట్టు 10 నిమిషాలు అవుతుంది. సో ఈ తరుణంలో ఇప్పుడు ఆల్రెడీ ఒక బాంబ్ బ్లాస్ట్కి సంబంధించినటువంటి ట్రయల్ బాంబ్ బ్లాస్ట్గా ఒక బాంబ్ బ్లాస్ట్ని కూడా చేశారు. చేసిన తర్వాత ఈ అపార్ట్మెంట్లో ఉన్నటువంటి వారిని ఎలా రెస్క్యూ చేస్తారు, ఎలా కాపాడతారు, ఏ రకంగా తీసుకొస్తారు, దీనికి సంబంధించినటువంటి కావాల్సిన స్ట్రెచర్స్ కావచ్చు, వీల్ చైర్స్ కావచ్చు, మెడికల్ ఎమర్జెన్సీకి సంబంధించిన సదుపాయాలు కావచ్చు, అంబులెన్సెస్ కావచ్చు, వాహనాలు కావచ్చు, అన్నింటినీ కూడా ఆల్రెడీ ఇప్పటికే తీసుకొచ్చి కూడా ఇక్కడ ముందు పెట్టారు. సో దేశవ్యాప్తంగా కూడా ఇది జరుగుతుంది. 1971 తర్వాత మరొకసారి మాక్ డ్రిల్ జరగడం అనేది ఇదే మొదటిసారి, ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. సో ఇప్పుడు కూడా ఎందుకు జరుగుతుందంటే మనం చూస్తున్నాం పహల్గామ్ ఉగ్రవాద దాడి తర్వాత ఏదైతే పాకిస్తాన్ భారత్ మధ్యలో నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితికి సంబంధించిన విషయం అందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలో ఎలాంటి ఎమర్జెన్సీ కేసెస్ వచ్చినా, ముఖ్యంగా ఏదైతే చాలా సెన్సిటివ్ ఏరియాస్గా ఉన్నటువంటి ప్రాంతాలను ఏదైతే కేంద్ర ప్రభుత్వం గుర్తించింది, ఆ గుర్తించినటువంటి క్రమంలో ఆ ఏరియాలో ఖచ్చితంగా ఒకవేళ దాడులు జరిగేటువంటి ప్రమాద శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ జరిగితే ఎలాంటి రెస్క్యూ ఆపరేషన్స్ చేయాల్సి ఉంటుంది, సో ఎలా వారిని ప్రజలను సురక్షితమైన ప్రాంతాలకు తరలించాల్సి ఉంటుంది, వాహనాల్లో నడుచుకుంటూ వెళ్ళే వారికి కూడా ఆపేసే వాళ్ళని ఎలాంటి ప్లేస్లకు తరలించాలి, ఇటు అనేక అంశాలు ఏదైతే ఈ మాక్ డ్రిల్లో తెలియజేస్తారు. సో మరి కాసేపట్లో ఏదైతే మాక్ డ్రిల్ కూడా ప్రారంభమవుతుంది. సో సైరన్లు అయితే మోగాయి. సో ఇప్పుడైతే నేరుగా ఏదైతే రెస్క్యూ టీమ్స్ అందరూ కూడా ఒక్కొక్క టీమ్గా ఏదైతే అపార్ట్మెంట్ దగ్గరికి చేరుకుంటారు. ఈ అపార్ట్మెంట్ దగ్గరికి చేరుకున్న తర్వాత ఏ టీం ఏ రకంగా రెస్క్యూ చేస్తుంది, ఏ టీం పాత్ర ఎలా ఉండబోతుంది, సో మాక్ డ్రిల్లో చేయాల్సిన అంశాలు ఏంటంటే పబ్లిక్కి కూడా ఇది అవేర్నెస్గా పనికొస్తుంది. ఎందుకంటే పబ్లిక్ కూడా కొంత ఏదైతే అలర్ట్ కావచ్చు. సో ఇక్కడ బాంబు కూడా పెడుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ బాంబు ఏదైతే అంటే ప్రస్తుతానికైతే ఏదో మాక్ ట్రయల్ కాబట్టి మాక్ ట్రయల్ సందర్భంగా బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఎలా ఉంటుందనే దానిపైన చిన్న ఉదాహరణగా ఏదైతే ఒక బాంబ్ని ఆ బ్లాస్ట్ చేయడం కూడా మనం చూస్తున్నాం.
ఈ బాంబులు పేల్చి చూపిస్తారు.
సో ఈ బాంబులు పేల్చిన తర్వాత ఏదైతే మాక్ డ్రిల్ ప్రారంభమవుతుంది.
4:15 ఈ మాక్ డ్రిల్ అయితే ఆఫీషియల్ గా ప్రారంభమవుతుంది.
సో దీని తర్వాత జరిగేటువంటి పరిణామాలన్నీ కూడా అంటే రెస్క్యూ టీమ్స్ ఏదైతే బాంబు పేలిన వెంటనే అపార్ట్మెంట్లో ఉన్నటువంటి జరిగే ప్రమాదం అయితే గోడలు కూలవచ్చు, అక్కడే ఫైర్ కావచ్చు, సో ప్రజలకు గాయాలయ్యే అవకాశం ఉంటుంది.
ప్రారంభమైన తర్వాత వెంటనే లోపలికి వెళ్ళి గాయపడ్డటువంటి ఆ పౌరుల్ని కావచ్చు, లోపల ఉన్నటువంటి రెస్క్యూలో ఆపరేషన్ లో పాల్గొన్నటువంటి వారందరూ కూడా రెస్క్యూ చేసి వారందరూ కూడా కాపాడతారు. అందుకోసమే ఒక నమూనాగా ముందు ఎయిర్ స్ట్రైక్ జరిగినా కావచ్చు, లోపల బాంబింగ్ షెల్లింగ్ జరిగినప్పుడు ఆ భవనాలు కూలిపోయి లోపల ఉన్నటువంటి పౌరులు ఎవరైనా గాయపడితే వారిని ఏ విధంగా రక్షించే ప్రయత్నం చేయాలనేది కూడా ఈ మాక్ డ్రిల్ యొక్క ప్రధాన ఉద్దేశం.
కాబట్టి ఈ గాయాలైన వెంటనే సో ఎలా వారిని రెస్క్యూ చేయాలి అనే దానిపై అంటే దానికి ఎగ్జాంపుల్గా అంటే ఒకవేళ బాంబు పేలినట్టు జస్ట్ ఒక ఉదాహరణ కోసం మాత్రమే ఒక ఇక్కడ ఒక చిన్న ఏదో మనం దీపావళికి పేల్చేటువంటి బాంబ్స్ ఏవైతే ఉంటాయో ఆ బాంబ్స్ని అక్కడ పేలుస్తున్నాం.
మనం చూస్తున్నాం ఇప్పటికే శాఖల అధికారులంతా కూడా వాటికి సంబంధించినటువంటి స్థానికంగా ఒక నమూనాగా లోకల్గా ఉన్నటువంటి చిన్న చిన్న బాంబులు అన్ని పేల్చి చూపిస్తున్నారు.
మన వీడియోలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఏదైతే బాంబు పెట్టారు ఇప్పుడే. సో దానికి సంబంధించి ఫైర్ కూడా పెట్టేశారు. సో బాంబులు పేల్చి చూపిస్తారు.
ఆ సౌండ్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా వివిధ విభాగాల సిబ్బంది అంతా కూడా లోపలికి వెళ్ళి వారిని రక్షించడం కోసం ప్రయత్నం చేస్తారు.
సో ఆ సౌండ్ వచ్చిన తర్వాత ఏదైతే పూర్తి స్థాయిలో ఏదైతే సిబ్బంది అంతా లోపలికి వెళ్తారు, అంటే వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన సిబ్బంది జిహెచ్ఎంసీ కావచ్చు, NDRF, SDRF, police department, emergency department వీరందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
ప్రయత్నంలో ఏ విధంగా వారిని రక్షించడం కోసం బయటకు తీసుకొస్తారు అనేది కూడా ఈ మాక్ డ్రిల్ యొక్క ప్రధాన ఉద్దేశం.
సో ఈ బాంబు పేలిన తర్వాత 10 నిమిషాల తర్వాత సిబ్బందులు అందరూ కూడా వచ్చి ఏదైతే ఒక్కొక్కరుగా లోపలికి వెళ్ళి కూడా ఏదైతే అందరూ కూడా ఇటు ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించిన వారందరూ కూడా ఇక్కడే ఉన్నారు.
మనం చూస్తున్నాం ఈ మధుబన్ అపార్ట్మెంట్ ముందు పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్,
సో దీని తర్వాత ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, సో ఎలా రెస్క్యూ చేయొచ్చు అని ప్రజలకు ఏదైతే చూపిస్తారు. మనం చూస్తున్నాం బాంబుకి ఏదైతే పోలీస్ అధికారి ఆల్రెడీ ఇప్పుడే ఏదైతే బాంబుకి సంబంధించి ఏదైతే నిప్పు అయితే పెట్టడం కూడా జరిగింది, ఫైర్ అంటించారు. సో బాంబు బ్లాస్ట్ అవుతుంది. సో బాంబు బ్లాస్ట్ అయితే దీని ఉదాహరణ ఏదైతే అపార్ట్మెంట్లో బాంబు బ్లాస్ట్ జరిగినట్టుగా ఏదైతే మనం ఊహించాల్సి ఉంటుంది. సో దాని తర్వాత జరిగేటువంటి పరిణామాల్ని కూడా ఓవరాల్గా సిబ్బంది అంతా కూడా ఏదైతే వివిధ డిపార్ట్మెంట్లకు సంబంధించిన సిబ్బందులు అందరూ కూడా సిద్ధంగా అయితే ఉన్నారు. సో వీరందరూ కూడా బాంబు పేలిన ఒక 5-10 నిమిషాల తర్వాత రెస్క్యూని కూడా ఏదైతే ప్రారంభిస్తారు. సో ప్రారంభించిన తర్వాత జరిగేటువంటి సిచ్యువేషన్స్ అన్నింటినీ కూడా ఇప్పుడు మనకైతే మాక్ డ్రిల్ రూపంలో అయితే లైవ్లో చూపిస్తారు. సో ఇప్పుడు మనం చూస్తున్నాం బాంబు అయిందని మనకు అర్థమైపోతుంది. సో బాంబ్ బ్లాస్ట్ జరిగిన వెంటనే ఒక 5 నిమిషాలలో 10 నిమిషాలలో రెస్క్యూ టీమ్స్ మనం చూస్తున్నాం. సైరన్ కూడా ఏదైతే మోగుతుంది. సో సైరన్ మోగుతుంది. సో సైరన్ మోగిన వెంటనే ప్రజలు అప్రమత్తం కావాలని ఈ సైరన్కు ఉన్నటువంటి ఉదాహరణ, అప్రమత్తం అయిపోయి సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి, ఇంట్లోనే ఉండాలి, ఇంట్లో నుంచి బయటికి రాకూడదు. సో ఎవరైతే బయట ఉన్నారో వాళ్ళందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. హై రిస్క్ జోన్ నుంచి కూడా ఏదైతే రిస్క్ లేని ప్రదేశాలకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో మనం చూస్తున్నాం ఎమర్జెన్సీ వెహికల్ కూడా ఏదైతే వస్తుంది. సో ఎమర్జెన్సీ వెహికల్ ఆల్రెడీ వచ్చేసింది. TG disaster response and fire services మొదటగా వచ్చేటువంటి సర్వీసెస్ బాంబ్ బ్లాస్ట్ తర్వాత ఏదైతే ఫైర్ సర్వీసెస్ వస్తుంటాయి. సో ఫైర్ సర్వీస్ వచ్చేసింది, ఫైర్ వెహికల్ కూడా వచ్చింది. వాటర్ సంబంధించినటువంటి వెహికల్ ఏదైతే ఫైర్ బాంబ్ బ్లాస్ట్ జరిగిన తర్వాత ఏదైతే ఆ లోపలంతా కూడా ఫైర్ ఉంటుంది. సో ఫైర్ ఉన్న ఫైర్ని ఆపేసినటువంటి క్రమంలో జరగాల్సినటువంటి పరిస్థితులకు సంబంధించి కూడా ఏదైతే వెహికల్స్ వచ్చాయని మనం చెప్పుకోవచ్చు. అంత టీం అంతా కూడా లోపలికి వెళ్తుంది. మనం చూస్తున్నాం రెస్క్యూ టీం ఎలా వెళ్తుందో మనం చూసాం. సో ఓవరాల్గా ఏదైతే ఫైర్ సిబ్బంది అంతా కూడా ఏదైతే లోపలికి వెళ్ళారు. సో దీనికి సంబంధించి ఈ జరుగుతున్నటువంటి డ్రిల్ మనం చూస్తూనే ఉన్నాం. మాక్ డ్రిల్లో ఓవరాల్గా కూడా పూర్తిగా వెళ్తున్నారు. సో వెళ్తున్న పరిస్థితుల్లో మనం చూస్తూనే ఉన్నాం. సో దీనికి సంబంధించి ఆ జరుగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సో దీని తర్వాత జరిగే పరిణామాల్ని కూడా ఏదైతే మాక్ డ్రిల్లో లైవ్గా చూపిస్తారు దుర్గా. ప్రస్తుతానికి అయితే ఫైర్ టీం అంతా కూడా లోపలికి అయితే వెళ్ళిన పరిస్థితి మనం చూస్తున్నాం Durga.
Right, thank you Azeem.